నా పేరు భార్గవి అండి. నేను ఖమ్మంలో ఉంటాను. అయితే నాకు అమ్మవారి లలిత చదివిన కాడ నుంచి, సౌందర్యలహరి చదివిన కాడ నుంచి నా లైఫ్లో చాలా అనుభవాలు నేను చూడగలిగాను. మార్పులు చాలా వచ్చాయి. అది నేను గుర్తించగలిగాను. అయితే ఒకరోజు పాస్పోర్ట్ కోసం నేను మా వారు ఇద్దరము పాస్పోర్ట్ పెట్టుకున్నాము. పాస్పోర్ట్ పెట్టుకుంటే పాస్పోర్టు తనకు వచ్చింది వెంటనే, నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అలా రాలేదన్నమాట. అది ఎక్కడ ఆగింది ఏంటి అనేది నాకు అస్సలు అర్థం కాలేదు. అయితే తన్ని పాస్పోర్ట్ వాళ్ళని అడిగాను. అది వస్తుంది రాంది ఇంకా ఏం తెలియదు, అది ఎక్కడ ఆగింది ఏంటి అనేది కూడా ఏం అర్థం కావట్లేదు, చూద్దాం వెయిట్ చేయండి మీ లక్కు అని అన్నారు. నాకెందుకో ఇట్లానే దేవుడి కాడ పూజ చేసుకుంటా, స్వామి ఏంటి స్వామి పాస్పోర్ట్ ఇంకా రాలేదు, అది రాకపోతే చాలా ఇబ్బంది కదా, అదంతా ఎక్కడ తిరగాలి ఏంటి అని నేను అడిగాను అనమాట. అడిగితే స్వామి ఇలానే ఉ ఇలానే ఇక్కడ శివయ్యను ఉంచానన్నమాట. ఇక్కడ ఇక్కడ శివయ్య ఉంటాడు. ఈ శివయ్య మీద నుంచి పువ్వు జారి పడింది. అసలు అది అద్భుతం అనమాట. ఇట్లానే పూజ చేసుకున్న తర్వాత దేవుడికి దండం పెట్టుకొని పువ్వు ఇట్లా అడుగుతుంటే పువ్వు జారి పడింది అనమాట. అయితే మా ఇక పువ్వు జారి పడింది, నాకు సంతోషం అనిపించింది. అనిపించి ఇక సరే లేచి నేను పూజ చేసుకొని ఇంకంతా అయిపోయి ఈవినింగ్ ఫోరు ఆ టైంలో మెసేజ్ వచ్చింది, పాస్పోర్టు డెలివరీ అయి డెలివరీకి పంపించినట్టు. నిజంగా అది చాలా ఎంత అద్భుతం అనిపించిందంటే, మన బాధ అమ్మవారితో చెప్పుకుంటే అది తీరుద్దని నాకు నిజంగా అనిపించింది. ఈ అనుభవం మీతో షేర్ చేసుకోవటానికి చాలా సంతోషిస్తున్నాను. Thank you అండి. అయితే నాకు అనుకోకుండా ఒక త్రీ మంత్స్ బ్యాక్ జ్యోతిర్లింగాలకి పోవాలని గురువు గారు ఫోన్ చేసి చెప్పారు. అసలు ఆ జ్యోతిర్లింగాలు వల్ల విశిష్టత, దాని ప్రాముఖ్యము నాకేమీ తెలియదు. అనుకోకుండా గురువు గారు పంపించే చెప్పేసరికి ఓకే సరే సార్ నేను కూడా వస్తాను అని అన్నాను. అక్కడ ధ్యానం క్లాస్ అనమాట, ఓం ఓంకారేశ్వర్లో, ఓంకారేశ్వరు ఉజ్జయిని రెండు. అయితే నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్ తరపున వెళ్ళానన్నమాట. వెళ్ళాక అక్కడ ఆ దేవుణ్ణి చూసింది, అదంతా అద్భుతం, ఒక అద్భుతం. నది నది తీరాన, నర్మదా నది తీరాన ఉంటుంది అది, అసలు అద్భుతం అనమాట శివ శివుడు అనేది. అక్కడి నుంచి వచ్చాక నాకు ఇంకా వెంటనే వెంటనే అమ్మగారిది ఇట్లా లలిత్ సౌందర్యలహరి చదవటానికి మెసేజ్ వచ్చిందనమాట. చదవాలనుకునే వాళ్ళు జాయిన్ కావచ్చు అని నాకు మెసేజ్ పంపించారు. అది ఆర్ట్ ఆఫ్ లివింగ్కి నేను వెళ్ళిన అమ్మాయి, ఆంటీ మీరు చేరతారా, చేరాలనుకుంటే దీంట్లో చేరండి అని పంపించింది. పంపిస్తే సరే నేను సరే చేరదాము అనుకున్నాను. అనుకొని మళ్ళీ సరే చూద్దాంలే ముందు అని జాయిన్ అయ్యా అనమాట. జాయిన్ అయిన తర్వాత ఒక రోజు గడిచిపోయి ఇంకా ఒక రోజు గడిచిపోయింది. అసలు నేను చదువుతానా చదవనా, దీనికి నియమాలు ఉంటాయి కదా, ఇవన్నీ మనం చేయగలుగుతామా చేయలేమా అన్న ఉద్దేశంతో సరేలే అసలు చూద్దాం కదా అని మొదలేసిన. మొదలేసి ఒక్కరోజు ఏమో అంత అంత ఓ అని నాకు మనసులో నుంచి రాలేదు, చదవాలనేది అయితే మనసులోంచి రాలేదు. మొదలుపెట్టాను. మొదలుపెట్టాక తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా వద్దులే, ఇంకా టైం ఉంది కదా, తర్వాత అయినా నేర్చుకోవచ్చులే అన్న ఇదిలో సరే ఇంకా వద్దులే అనుకున్నా. అనుకున్నాక ఇంకా రెండో రోజు గడిచిపోయి మూడో రోజు వచ్చేసరికి కారు యాక్సిడెంట్ అయిందని ఫోన్ తెలిసింది. కారు చిన్న యాక్సిడెంట్ అయింది అని తెలిసేసరికి నాకే అనిపించింది, ఏంటి ఇలా అయింది ఏంటి, నేను ఒకరోజు చేరి అసలు ఏదో నిర్లిప్తంగా చేరాను, మళ్ళీ ఇదంతా ఏంటి నాకేం అర్థం కాలేదు అసలు. అమ్మకి దండం పెట్టుకున్నాను, ఏంటమ్మా ఇదంతా ఏంటి అని దండం పెట్టుకొని, నేనేమన్నా తప్పు చేశానా, నా అంతటి నా నేర్చుకోమని నువ్వు పంపించావు, పంపించినందుకు నేను ఇట్లా నెగ్లెక్ట్ చేయటం వల్ల ఏంటి అర్థం కాలేదు, దండం పెట్టుకున్నాను. అది పెద్ద యాక్సిడెంట్గా జరగబోయి చిన్నగా అయిపోయింది.